నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించిన కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు స్థానిక కైలాస భూమి అభివృద్ధి పనులను ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా అభివృద్ధి లేక అంత్యక్రియలకు సరైన సౌకర్యాలు లేక కైలాస భూమిలో ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఈ సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నానని, పూర్తి స్థాయిలో కైలాస భూమిని అభివృద్ధి చేసి త్వరలోనే అందుబాటులోకి తీసుకొస్తామని సత్యానందరావు పేర్కొన్నారు.
కింద కూర్చుంటారండి వచ్చిన వాళ్ళకి.
అది అప్పుడు ఆ చెట్టు కింద బల్లలు వేసాను ఇంకా బాగుంటుంది.
అక్కడ గుడికి వచ్చేస్తారు, ఇక్కడ కూర్చుంటారు, చెట్టు కింద కూర్చుంటారు.
వాళ్ళ ఇష్టం, ఎక్కడ కూర్చుంటారు.
కూర్చుంటే నీడకు వచ్చేస్తారండి అలాగే.
ఇంకా పార్కులో తయారు చేయాలండి. పార్క్ అదే చేస్తే మరి అలా ఉంటుంది పార్కులో. మెయింటెనెన్స్ ఇబ్బంది, చేయటం ఒక ఎత్తు, మెయింటెనెన్స్ ఒక ఎత్తు.
మెట్టు కట్టాను, అక్కడి నుంచి కట్టుకుందాం. ఇది కూడా పెంచుకుందాం ఈ లెవెల్ కదా.
ఈ పరిశీలన
కట్టుకుని కట్టండి. ఒక తొమ్మిది అంగుళాలు కాంక్రీట్ వేసేస్తుంది.
లోపల
వేసేస్తే మొత్తం అంతా ఏక మనం చూసాం కదా, సోంపాలు చూసాం కదా, అలా ఉంటుందండి.
ఎంత ఉండేది తెలుసు అది? అదంతా ఇసుకే ఆక్రమించేశారు, కులం చేశారు,
ఇదండి
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు పెట్టామండి.
సాగులో తెచ్చేసారు అది ఏకంగా.
ఇంకో పన్నెండు పెడతారా?
ఇంకో పన్నెండు పెడదాం.
ఇదంతా ఇదంతా కైలాసం.
ఇరవై నాలుగు మంది ఒక పది సాంగ్.
ఈ ఫుల్గా.